శంకరుడు రేణువద నేర వచ్చినాడు. బిడ్డ నీ ముచ్చట నాకు అర్థమైంది బిడ్డ, ఇలా పెళ్లి కాని పిల్లవని కడని మాటలు అన్నారా? అందులో పేరు పెట్టింది కార్తీక మార ఏటు పెట్టుకుని బిడ్డ నేను లెక్క చేసి కార్తీక మార ఇస్తాను మాట ఇచ్చినా ఇలా కార్తీక కందుకులు కూడా కార్తీక మార తీసుకొని లెక్క చేసి రేనా. కార్తీక శీలమ్మ కన్నకుడు కార్తా వీరార్జునుడు కప్ప కచ్చపుల కోట వేరేవాడు అన్నప్పుడే రేనా ఏమంట ఉన్నది? ఎంత ఎట్టివాడు తండ్రి నా నాయనా శంకరుడు. రాక్షస కులము ధన్య కులము రాక్షసుల వాళ్ళు, మనం దేవతలము, వాళ్లకు మనకు పెద్దలే కన్నది తండ్రి. కార్తీక మానవ లగ్గ మాడవు నేను నాయనా. బిడ్డ రేనమ్మా రోజుల పురుడు వాసి ముందు నేను పేరు పెట్టినప్పుడు కార్తీక మహారాజు మాట తీసుకుంటే బిడ్డ వాడు బ్రహ్మతోని వరం ఉండు. కార్తీక మహారాజు సామాన్యపడు కాదంటే నాయన జంగమయ్య ఎవడు ప్రభు వరమందం ఏ సామాన్య కాకుండా పర్వాలేదు, నీ మాట ఎందుకు కదనాలే, ఒక సాయవరం కడతా నేను బిడ్డ రేణవ ఏం సాయవరం కడతా బిడ్డ శంకరుడు ఏంటట. నాయన కార్తీక మహారాజు మాట ఇచ్చిన నీ మాట పోతే నీ పరువు తక్కువైతుందా? మన కైలాసమున్న ఒక సాయవరం కడుతున్నా ఆయన. ఒక ఏడు వందల గడసమ్మ మాతాలే, ఏడు వందల గడసమ్మ బాతి ఆ జాగా స్తంభం మీద ఒక జాగంట కట్టాలి. కాలుతోని బాగా బాగొద్దు, చేతులు పట్టుకోవద్దు. ఒక్క వదలమంటే ఒక నామడుతును నాయన. ఏడు వందల గడతమ్మ మాల గడతమ్మ మీద జాగంట కట్టాలి. చేయితోను పట్టుకోవద్దు, కాలుతోని బాకోద్దు. అమరమంత దెబ్బ కొడితే ఎల్లమ్మ లగ్గము లగ్గము నడవాలి మోగాలి. డెబ్బై డెబ్బై ఎవడందాలి, నాలుగు నలభై ఎవడందాలి, సప్తకోటి సందం తిరిగి రావాలి. అక్రమంలో ఉడియాలి, ఇరుముల దోతి కట్టాలి. మరి పణంలో బాగా చుట్టి సప్తకోటి సందం తిరిగి వచ్చి శామంతి పువ్వాలే. అప్పుడు శంకర శామంతి పువ్వు తీసుకొచ్చి కోటి లింగలకు పూజ కట్టాలి వాడు. ఎల్లమ్మ లగ్గమైనట్టే వాడు సాయాలు గెలిపించిన బిడ్డ, నేను సాయవరం కల్పించింది ఎవరు చేస్తారు బిడ్డ? బిడ్డ మాట కాదలేక శంకరుడు కనుకనేమి అంతరాని తోటగా కందుకున్నాడు. ముట్టరాని తోట లేకందుకొని పల పల పరవ రాసినాడు.
దేవాల దేవతలకు సప్తకోటి సముద్రాలను దిగొచ్చి ఆ అటవుని తేలిక తీసుకుపోయి ఎవరు కొంట వాళ్ళ శంకర శంకర చేతిలో ఉన్నది. శంకరుడికి రామ దూతమని శ్రీకర రామన్న రామచంద్రుడికి పిలిచినాడు దేవా సంగమయ్యా. ఆ డెబ్బై ఏడు దేశాలు పద్దెనిమిది పది రాజ్యాలు దేవన జైనిక నమ్మ శ్రీకరమన్నతోని ఆ జైనిక రామతోడు దేవతంగమయ్యా. ఓ రామ సిలేక నారామ సిలేక పతాని సిలేక పతాని సిలేక నారామ సిలేక
ఏం పేరు కొడుతుంది? ఓ రామ సిలుక నారామ సిలుక పచ్చ పచ్చని సిలుక పచ్చని సిలుక ఓ రామ సిలుక
ఓ రామ సిలేక నారామ సిలేక పతాని రెక్కలకు పౌడి పౌడి తురా నారామ సిలేక
ఓ రామ సిలుక నారామ సిలుక పచ్చని రెక్కలకు పౌడి పౌడి తురా నారామ సిలుక
ఓ రామ సిలేక నారామ సిలేక ఎర్రని మూతికి ఎండి బూడి తురా నారామ సిలేక
ఓ రామ సిలుక నారామ సిలుక పచ్చని మూర్తికి ఎండి మొగుడి తురా ఓ రామ సిలుక
ఓ రామ సిలేక నారామ సిలేక నువ్వయ్య బొమ్మల నడి కోటాను నారామ సిలేక.
ఓ రామ సిలుక నారామ సిలుక నువ్వయతో వల్ల తల్లి వనామే ఓ రామ సిలుక.
రెప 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 పరుగుపట్టింది
రెప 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 పరగట్టింది రామ సిలుక. రిమ్ము రిమ్మున సిలుక పోయినాదా రామ సిలుక. అరవై ఆరు రాజ్యాలు తిరిగినాది రామ సిలుక.
రావణునికి చేరిక పంచుకుంటూ పంచుకుంటా కైలాసం నెరవేర్చుదట.
ఆ
ఆ చేరిక చూసుకొని ఎల్లమ్మ సాయవారి గెలిపియాలి, నేనే లెక్క మాడతా నేనే లెక్క మాడతా అని దేవాదేవులు తండోపతండాలు దిగినారు. ఆ కైలాసం తండోపతండ దేవాదేవులు వచ్చినట. ఓ దేవుడు ఒక్క వదలమటకు ఆవిడ దూరము ఏడు వందల గడతమ్మ ఒలకి రాలి దెబ్బలు కొట్టాలని దెబ్బ కొట్టలేక దేవుడు కూర్చొని ఉన్నారట. కంచుకు బలకోటమే కార్తీక మనకు ఒక చేరిక అందినది. ఆ రోజున శంకరుడు పేరు పెట్టినప్పుడు నాకు ఇతను మాట ఇచ్చినాడు. ఏమిరా సంగమోడా, ఇక గుర్రాలు లేక ఎత్తు ఎక్కుతున్నావు, పెట్టుకోని సొమ్ము లేక పాములు కట్టుకొని తిరుగుతున్నావు, కట్టుకోని బట్టలు లేక పులిశర్మం కట్టుకున్నావు శంకరుడా. ఆ రోజుల్లో ఇచ్చిన మాట తప్పిన కార్తీక మహారాజు దండు సాయం తీసుకొని కైలాసం ముట్ట చేసినాడు.
ఆ కార్తీక మహారాజా ఆ దండు సైన్ తీసుకుని కంచకుల కోటకెళ్ళి బయలుదేరి కైలాసం దగ్గర వచ్చి ముట్టడి చేసిండు. ముట్టడి చేసినప్పుడే దీని విషాది ఎంత, దీని లెక్క ఎంత, ఎవరికి చెప్తాను నేను లగ్గ మాట్లాడు. అయ్యో వాడు పాపకార్యం ఉండకూడదు. దీని ఎక్కింత దీని విషాది ఎంత, రేణు లగ్గ మాట నేనే ఆడనుకోని లక్క కూర చేత బట్టి కార్తీక మహారాజు
చేతుల పట్టేనా, చేతుల పట్టేనా,
ఎగురుతున్నాడా
ఒక్కరాము ఎగురుతూ ఉన్నాడా,
ఎగురుతున్నాడా
ఒక్కరాము ఎగురుతూ ఉన్నాడా,
తానే ఎగిరేరా.
ఒక్కరాము తానే ఎగిరేడా.
ఒక్క ఉదయం మరి ఒక్క ఉదయంలో అడుగుపెట్టే టైంలో కూడా
ఆ
మరి విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు నడుము కోల శంకరుడే శ్రీమన్నారాయణ కళ్ళ చూసినట. ఈ పాప కార్యం ఉండకూడదు చేస్తూ చేస్తూ చేస్తాడు. మరి రేణు దగ్గర అంటే దేవుడు బతక తలవిడని విష్ణుదేవుడి కళ్ళ చేసి ఈశ్వర శుక్రాన్ని చక్రాన్ని వదిలిపెట్టినాడు. సుదర్శన చక్రాన్ని వదిలిపెట్టి అని వచ్చిందట. అరరర ఊరికి వచ్చి గాలి ఒక్క ఉదయం రెండో ఉదయం అడుగు పెట్టినప్పుడు కార్తీక మహారాజు గాలి తూలితోని కార్తీక మహారాజు దగ్గర కింద పడిపోయింది. మేడ మీద ఉన్నది రేణా. కార్తీక మహారాజు కళ్ళ చూసినది. ఆ కార్తీక మహారాజు కళ్ళ చూసి పక్క పక్క నవ్వుతుంది రేనా. ఆ పాపకారం ఉన్న కూడా పక్కన పడి పక్క మీద ఎవరన్నా చూసినట్ట రేనాను చూసి, అరే రే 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 రేనా, ఇంతమందిలో ఇచ్చే తీర్థం అడ్డ పడిపోయి నవ్వుతున్నావు నువ్వు. నీ లగ్గమే కానీయా, లగ్గమైతే నాగలేదు నాగలేదు నీ పెంచలేక పిల్లగా నయ్యనే. నీ లగ్గమే కానయ్యా, ఓ లగ్గమైతేనేమి నాగలే ఎత్త కొడతా, నాగలైతే మంచం ఎక్కరయ్యా పిల్లగా నిన్ను. ఇంతమందిని ఇచ్చ తీసినామని మందికి ఎవరు సందేవాడి కందులు కూడా వెళ్ళిపోయిన బాబా గారు ముండ కొడుకు. దేవతలందరూ కళ్ళ అయిపోయినారు. ఎవరు జయించాలి ఇది ఈ సాయవరం గెలిపాలి, నేను లగ్గ కొడుకు ఒకరు చేసిన చింతకాంతలు అయిపోయిండ్రు. మేడ మీద కూర్చొని రేడలు కూడా శ్రీకరంగా చిన్నవైంది. ఇక్కడ జలతూరి పట్టణం జలతూరి పట్టణం గౌతుడు గౌతుడు వారి ఆలేది అయి రెండు కొడుకుల కనుక్కున్నారు కానీ అన్న పెట్టి స్థితి లేదు. ఆ గౌతమాముని శాపించమంటూ కొడుకులు ఆదుకుంటున్నాడు. కడుపు కన్నం లేదు, కట్టబడలేదు, ఆ పూట కాపట గౌతమాముని ఆదుకుంటున్నాడే. ఏమిరా భగవంత, పిల్లలు నా బాధలే, పిల్ల కనుక్కున్నాక పిల్ల కన్న పెడతారు నా రీతి లేకపోయానని చక్క దూడ కట్టుకొని రాజ్యాల పడితే దేశం తినుకుంటా శాపించబడి కొడుకు ఆదుకుంటున్నాట. మరి ఆ టైంలో కైలాసం పోయిండు అటు గౌతమాముని. పార్వతీదేవి కొరలేస్తున్నట. విషయాన్ని పోతే పార్వతమ్మ ఏం కొరలు దానం చేసి గౌతమామునికి ఆ కొర్రలు తీసుకొని జలదూరి పట్నం వచ్చింది గౌతుడు. ఆ గౌతుడు వచ్చి చింత ఒక పూటకైతుంది నా కొడుకులకు, ఈ నాడు తీసుకుని మట్ల వద్ద పుట్ట పంట పడుతుంది అనుకొని రేపు పుట్టుడైతే నా కొడుకులు బర్రని కొడుకులు లేదు ఏం కొడుకు తీసుకపోయి రాగడి నుండి రాగట్ట లేదు గౌతమాముని. ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు, పది రోజులు అయిపోతుంది. అన్న మొలకలు మొలకలేవట. ఎంచిన కొరలాయి ఆ గౌతమి పచ్చి కొరలు తెలవవు. పార్వతమ్మ నువ్వు దానము వృధ కష్టమైపోయా నాకు, కడుపు తిన్నాను కాకపోతే పంట వంటి కాకపోతుంది. ఏడుస్తుండగా గౌతముని కన్నీరు కైలాసం ముట్టింది. ఏమిరా గౌతుడా, ఎంత ఎడ్డివాళ్ళు ఎంచుకొల్లు మట్ల వస్తే మాను మొత్తం పంట పడుతుంది అనుకున్నావా? శంకరుడు కళ్ళకు రెండు మేఘాలు బట్టి నువ్వు సేనతో నూటక పంట పది పదిన్నర పంట కొర్ర సేనతోని కోటక పంట పండాలని ఆ ఇత్నాలు మేఘాలు కట్టి చెప్పిండట. ఆ మేఘాలు జలదూరి పట్నం వచ్చి ఆ ఇత్తాలు తీసుకు జలదూరి పట్నం గౌతుని కరాయకు దిగిపోయి గంగదేవి కరుణించి నిన్ను ఆడగొట్టింది. సరిగా మొలకలు మొలిసినాయి. గౌతుడు సంతోషపడ్డాడు. ఇక నాకు పంట పడుతుంది, నా కొడుకులు బతారు, నేను బతా, నా కొడుకు లగ్గాలు చేసుకుంటుంది. గౌతుడు సంతోషపడ్డాడట. ఆ శని చూసి ఆనందం ఆలేక మరి బాలమైసమ్మ పేరు ముడిపేసిండే. మూడు సరుకులు తీసుకొచ్చి బాలమైసమ్మ ముడిపేసిండు. అనుకున్న పంట పడుతుంది కోరుకున్న ఆరోగ్యంతో ముడిపేసినట. ఆ గౌతుడు నా బాలమైసమ్మ ఏమి కోరుకున్నది? అనుకున్న పంట పడుతుంది నాకు కోరుకున్న వరకు ఇతను కొడుకని ఏడు పురడాలు కొనాలి. ఆ గౌతుడు పంట పండినాక ఏ పోతాను అనుకున్నాడు.
ఆ కుర్రసేను కొరిగింది, మంచి పంట పండింది, కోయలేక కుర్రసేను కొండ కొరిగిందట. ఇక నా కొడుకు లగ్గాలు చేత పంట పండుతూ సంతోషంగా ఏడు కొడుకుని అనుకుంటే ఇది వరకు అన్నం పెట్టపోతే నా పంట పండు సంతోషపడ్డాడట. ఆ జలదూరి పట్టణం నుంచి కైకిలో దొరికిపోయిన శంకర బాలమైసమ్మ కళ్ళ చూసి కైకిల కాళ్ళు ఎక్కడ ఆగిపోయినాయమ్మా. కాడికి ఒక్క కైకిలో పోతలేదు, కాళ్ళు వేస్తలేదంట. అయ్యా గౌతముని రాజు మా వల్ల కాదయ్యా, ఈ కాలు కాళ్ళు వేస్తలేదు, ఈ చేను మేము పోయామని గౌలు కైకిలో మళ్ళీ మరిపోయినట. ఇది ఏం చిత్రమని అటువంటి బాగా గౌతముడు అనుకునేమి పొద్దుకి మంచిగా వండుకున్నాడట. నేను చేను కొత్తామంటే కైకిలు రాకపోయింది, చేను పంటలు సంతోషపడితే ఇది ఏమి కలిమైన పండుకొని మంచిగా వండుకున్నాగా మరి కట్టుకున్న బాలమైసమ్మ కళ్ళ చూసింది. ఏమిటా గౌతుల ధనమైపోయిన మదం ఎక్కువ మదం ఎక్కువ మధ్య మరి మరి ఎక్కువాయే అనుకున్న పంట పండితే కోరుకున్న ఆరవిత్తనని మరి అమ్మవారు బాలమైసమ్మ గట్టి మీద దిగి వచ్చినది. ఆ బాలమైసమ్మ ఎడమెట్ల మంచి కాడికి వచ్చింది, ఎడమ చేయి పట్టింది, కుడి చెంప దెబ్బ కొట్టినది, కుడి చేయి పట్టి ఎడమ చేయి దెబ్బ కొట్టింది. నాకు ఏడు పులటలు కావాలి కొడుకా అని బాలమైసమ్మ చెప్పినప్పుడే అటువంటి గౌతమాముని ఆ రోజు అంటుకొని ముడిపట్టి నిజమే మర్చిపోయిన ఏడు పురటాలు అడిగిలేదు తల్లి అని పదిహేళ్ళ పబ్బతి చెప్పింది. బాల మెస వెళ్ళిపోయింది. మళ్ళా బాలమైసమ్మకు నీ అడికెళ్ళి లేవాలి ఏడు పురటలని ఇంతకాదుడని సేనికాడ కూర్చున్నాడు. ఆ రోజుల్లో గొల్లవారి పిల్లలో కొమటోరి గొంతులో బామనూరి బంతులో కట్టెలకు పోదాము, పిడకలకి పోదాము, ఆకలికి పోదాము, నలుగురు ఆడవాళ్ళు వెళ్ళి అడిగిపోయిండ్రట. ఎక్కడ దూపలు అవుతున్నాయి, తోటకాడికి పోయి దోసగా అడుక్కుందామని నలుగురు పిల్లలు తోటకాడికి వచ్చిండ్రు. గౌతమాముని కళ్ళ చూసిండట. ఇదే శైవం అనుకోని నలుగురు ఒక చెప్తా తొర్రబడ్డ సేను బిడ్డ నలుగురు నలుగురు దొరకపోతా చెప్పిండు. తూర్పుకో వదలకపోయి వాళ్ళ చంపి వాడు వాతి పెట్టిండు. ఆ నలుగురు దొరికిపోయి నాలుగు పిల్లలు చంపి ఒక పొక్కలు తీసి పొక్కలు పాతి పెట్టిండట. ఆ నాలుగు పాపలు చిత్త పాదాల మీద పడ్డాయి. వీళ్ళు కోరింది బాలమైసమ్మ ఏడు పా ఏడు వారములు నాలుగు పుట్టాయి, ఇంకా రెండు ఏళ్ళకి కావాలని ఎవరిగా తల్లి గంగి మహిళ అడవిలోకి వస్తుంది దామ దామ అనుకుంటా చూడుతున్న గంగి మహిళ వచ్చింది. దాన్ని నరికిండు, దాన్ని వాతి పెట్టిండు. ఊళ్ళోకి వచ్చిండు, కర్రె పిల్లి దాన్ని వాతి పెట్టిండు. ఏడు పాపాలు దాన్ని ఆ గౌతమ ముని పాదాలు పట్టుకున్నాయి. మా బుద్ధి తినలేదు, మా ప్రేమ తినలేదు, మా బాధ గౌతుడా.
ఏం ద్రోహం చేస్తే మేము తన వరకలకు అవతమామను ఏడు పాప పాపాలు తీసుకొని ఏడు బాణాలు పెట్టి ఏడు మెట్ల మంచం కట్టినట్ట. చేను పోసిండు, పంట వండింది, కాసు వండి కొర్రలు కొంట వేయండు, అవిలో నిలుపుకున్నాడు. పంట వండి సంతోషపడుతున్నాడు. నా కొడుకులు కనుక్కున్న లగ్గాలు వేయాలి. బ్రాహ్మణులు పిలిచి కొడుకులు పిలుచుకొచ్చి కొడుకుల పేరు బాసింగ బలం చూడాలన్నప్పుడే కొడుకుల పేరు మీద ఆరుగురు బాసింగ బలం వచ్చినది. పెద్ద కొడుకు బాగా పేరు బలగాలు వస్తలేదు. తర్వాత చేస్తాను అనుకున్నాడు బాగా గౌతుడు. ఆరుగురు లగ్గాలు చేసిండు, ఆరుగురు కొడలు వచ్చిండ్రు, సంతోషపడుకుంటున్నాడట. ఈ మునిరాజానుడు సేనకానే ఉన్నాడు. గోలకాడు గొడ్డికాడు చెప్పి, ఏమయ్యా మునిరాజా, మీ నాయన మీ తమ్ముడు లగ్గాలు చేసి నువ్వు మీ నాయన గారు పుట్టలేదా? నువ్వు నువ్వు ఉండగా మీ తమ్ముడికి ఎన్ని లగ్గాలు చేసినా నీ చెప్పేవారికల్లా మరి బాలామణి తన దగ్గరికి వచ్చిండు. నాయనా నాయనా నాయనో నా తల్లి హరియమ్మో హరియమ్మ
రాముడా
నన్ను వల్లిరా తండ్రి, నన్ను వల్లిరా నీ గర్భంలో నేను ఉడిన నాకన్నా చిన్న వాళ్ళ తమ్ముడు లగ్గాలు చేసినావు, నాకు లగ్గమే లేదే మా నాయనో,
లగమెరుగు ఎయ్యలేదే మారాయనో,
నాకన్నా చిన్న వాళ్ళు నాయనో,
నాకన్నా చిన్న వాళ్ళు మారాయన,
నువ్వు లగ్గాలు చేసినవురా నాయనో,
లాగాలు చేసినవురా మారాయనో,
నా తల్లి అలియమ్మ అలియమ్మో,
నా తల్లి ఆలయమ్మ ఆలయమ్మ,
నేను పాపం చేసినానే నాయమ్మో,
ఏమి పాపం చేసినానే నాయమ్మ,
గర్భాన పుట్టలేదా నా తల్లి,
గర్భాన పుట్టలేదా నా తల్లి.
గర్భాన పుట్టకున్న చదువుకుని నేర్చుకున్న కానీ పెద్దోన్నైనా ముందుగా లగ్గ చేసి తమ్ముడు లగ్గం చేసేది ఉండే.
ఏ రామ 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 రామ.
ఆ మునిరాజు ఏడుస్తున్నాడు, తల్లిదండ్రులు కాలు పడి కొడుకా మునిరాజా, నేను ఒక పాపం చేశాను ఆయన, తండ్రికి తొలసూరు కొడుకు పుడితే ఆ తండ్రి చేసిన పాపాలు పాశితం చేయాలన్నట.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నీకేమి లగ్గం కాలే కొడుక, తల్లి చేసిన పాపాలు తల్లి తొలసూరు బిడ్డ పుడితే తల్లి చేసిన పాపాలు బిడ్డ పాశితం తల్లి పాపాలు
ఆ
నేను చేసిన పాపాలు కొడుకు ఏడు పాపాలు మంచగుందలు బాల మునిరాజా,
ఏ
నా పాపాలు పాశితమాక నీ పేరు లగ్గం లేదని ఆ మంచకాడ తీసుకొచ్చాడు మునిరాజును.
ఆ ఆ ఔ
ఏడు పాపాలు కావడి కట్టిండు. కొడుకా మునిరాజు, ఇక్కడ ఈ పాపాలు పాశితమయ్యాక నీకు లగ్గం లేదు కొడుక, లగ్గం చేస్తారు తీసుకుని పొమ్మన్నాడట.
ఆ
వెలుగుని పోతుంది రాజుకు.
ఏ
నేను ఏ జన్మలో ఏ పాపం చేసినానే అందరికన్నా తిన్ను పుట్టలేదే నాయనో. నీ గర్భన తొలుతురు కొడుకైంది పుడితే నేను నాయనా. కర్మ ఇంతే ఉన్న వంతులకి ఇంతే ఉన్నదేమని తల్లిదండ్రులు కాళ్ళు మొక్కినట. ఆ ఏడు పాపాలు కావడి కట్టుకొని మరి ఎక్కడ పోదేను, ఏ రాజ్యం పోదు, పాపాలు ఏడు భాష చేసుకుంటున్నాని.
గొడవలు మునిరాజు
గోడు గోడు మునిరాజు గోడ బలము గోడు గోడు మునిరాజు
గొడవలు పోతున్నాడా గోడు గోడు మునిరాజు
అందరోడే ఒట్టలేదా, అందరోడే ఒట్టలోరే కొందరోడే వెరగలే, అందరోడే ఒట్టలేదా
కొందరోలే పెరగలే అందరోలే ఉండలేదా.
నాయనా నాయనా
అయ్య రామ స్వామి రామ అయ్య రాఘవ అయ్య రామ స్వామి రామ
రామ బ్రహ్మదేవ ఏమి రాధా రత్నో రామ రామ బ్రహ్మదేవ.
ఏమి రాజా రత్న రాజ రత్న బ్రహ్మదేవ.
పోయినట. కడుపు కన్ను లేదు, కన్నీరు లేదు.
ఆ
చెట్టాకు తాగుతుండు, సెలవులు తాగుతున్నాడట.
ఆ
మానాకు తింటుండు, మడకలు తాగుతున్నాడు.
ఆ
పాపాలు కావడి పెట్టుకొని పోతుండగా పోతుండగా ఆ దేవతల పాలిత తల్లి కామదండ పెట్టి చింతామని ఆ మేతకి వెళ్ళిపోయింది అక్కడ.
ఆ ఆ ఆ ఆ
ఆ మేత వేసినాయి. అడవిలోకి వచ్చే దూకులు పుట్టి తల్లి కామదండ పెట్టి చింతామని అక్కడ కాళింగల మడుగు ఉన్నదట.
ఆ ఆ
మళ్ళీ కాడికి వచ్చి తల్లి కాముడు మడగ తీనాది.
ఏ
ఆ మళ్ళీ నీళ్ళు తాగే వరకు ఉప్పెత్తి పడిపోయింది. తల్లి కాముడు లేవస్తలేదు.
ఆ
బిడ్డ చింతామని గడ్డ మీద తిరుగుతున్నదట.
ఆ
నా తల్లి ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతుంది,
ఏ
నా తల్లి ఎవరు బాగా కాపాడాలి.
ఆ
చింతామని చూసి నా తల్లి ప్రాణం పోయి ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతుంది.
ఆ
బావలై కీలోలైతున్నాయి, బావలు అటు మసలు కిలో పోతుంది.
ఆ.